కొంతమంది మాట్లాడేటప్పుడు ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులు వచ్చే వేళ అక్కడికి ఏదో వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం లేకపోతే ప్యాకేజ్ తీసుకుని వచ్చాను అనేటువంటిది చెప్పారు రాముని ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూడా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు అనేటువంటిది చెప్పాడు ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు నేను కూడా ఒప్పుకుంటున్నాను దానికి ఏ ప్యాకేజ్ అంటే గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ మీరు ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఎంతో చెప్తే ఇక్కడ ఎంత తీసుకున్నాడో వైఎస్ఆర్ పార్టీని తిట్టి జిల్లా అంతా తిరిగి రాష్ట్రం అంతా తిరిగి అనేక చోట్ల చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీరు ఎంత ప్యాకేజ్ ఇచ్చారో చెప్తే ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాడో ప్యాకేజ్ చెప్తాడు ఎందుకు వచ్చినాయి మీకు అవసరం అయితే కులం పేరు తీసుకొస్తారు మీకు అవసరం అయితే సంఘాలను తీసుకొస్తాను అవసరం లేకపోతే అబ్బబ్బ సంఘాల కులాలంటే కుదరదని చెప్తుంటారు ఇదంటే మీరు కరెక్ట్ గా అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలు ఏ పార్టీ అయినా కావచ్చు అందరినీ ఒకే దిస్తున్నారని ఆత్మవిశ్వం చేసుకోండి దాని నుంచి పుట్టుబడ్డటువంటి సంఘాలు అనేటువంటివి దాని నుంచి పుట్టుబడినటువంటి బాధ కొంతమంది బాగుపడుతూ కొంతమంది అధికారాన్ని అనుభవిస్తూ చేస్తుంటే ఏమీ చేయలేక ఎన్నికి వచ్చినప్పుడు ఆ అక్కర్శి ఓటు రూపంలో చేస్తున్నారు పేదవాళ్ళందరూ కానీ నేను చేసిన నిజం మాత్రం నన్ను మాత్రం ఒట్లేదు లేదు ఈడ మీద కోపస్తే ఆళ్ళ కోట్లేసాం వాళ్ళ మీద కోళ్ళ నొప్పితే ఏడు కోట్లు వేస్తాం కానీ ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం తేక ఇచ్చుకున్నాడు వచ్చారని చెప్పడం అనేటువంటిది ఏమిటి అడగాలి ఇది మంచి విధానం కాదు మీ పని ఎవరి పని అలా చేస్తే ఏడు వచ్చే పని మేము వచ్చే పని ఇంకొకళ్ళు వచ్చే పని అండి మీరు స్పందించరు ఎవరన్నా స్పందిస్తే దాన్ని తీసుకొచ్చి రాజకీయ పార్టీలు కట్టుబడతారా ఇది మంచి విధానమా మేము ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వాలు కానీ లేకపోతే వ్యవహారని కూడా విమర్శించలేదు మేం చెప్పింది ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కుటుంబానికి ఏ రకంగా ఆయన చేస్తారో ఈ కేసు నడిపిస్తారనేటువంటి ఆయన నమ్మకం చేయమని చెప్పాం దీన్ని బట్కొచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారో మాట్లాడుతున్నారంటే నూటి డెబ్బై ఐదు మంది రాజకీయ నాయకులు కాకుండా ఏదో పార్టీకి వెపల విషయం లేకుండా ఏదో పార్టీకి ఓట్ అయిన వాళ్ళు ఏదో పార్టీని సమర్థించిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ దయచేసి చూద్దాం ఇది వెళ్ళి మాట్లాడదాం దయచేసి నేను సందర్భంగా మనం చేసేది రాజకీయ పార్టీలు అనేటువంటివి అన్ని వర్గాలని సమానమైనటువంటి దిష్టితో చూస్తే అండర్స్టాండ్ అనేటువంటిది అసంతృప్తి అనేటువంటిది రాడు ఆ విధంగా లేనప్పుడే రాయలసీమలో ఏం జరుగుతుందో చెప్తున్నారు ఉత్తరాంధ్రలో ఏం జరుగుతుందో చెప్తున్నారు కోస్తా జిల్లాలో ఏం జరిగిందో చెప్తున్నారు ఎవరో చెప్పకూడదు ఎవరో మాట్లాడకూడదు మీ గొంతు అనేటువంటి విధంగా అనేటువంటిది ఇది సరైనటువంటి విధానం కాదు మాట్లాడిన దాన్ని తీసుకుని పొరపాట్లు అనేటువంటి జరగని ఎవరూ జరుగుతుంటాయి ఆ జరిగినటువంటి పొరపాటు ఏ విధంగా మనం రెట్టిఫై చేసుకుంటే అలా అనేటువంటిదే చర్చ అనేటువంటిది దయచేసి ఈ కులం పోయేటువంటి కులం మాత్రం కాదు మీరు కునేసుకుందాం అనేటువంటి సమర్థత మీ దగ్గర ఉంటా ఉండొచ్చి మాకుండే బాధ కొద్ది బయటకు వచ్చి ఒక్కొక్క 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 సందర్భం ఒక్కొక్క పార్టీ చేస్తున్నారేమో తప్పితే ఈ కులంలోని అంతే తప్పితే మీరేదో అమలు పోయి నాయకులందరూ అనేటువంటిది మిమ్మల్ని ఎత్తిమే తెచ్చి వచ్చినప్పుడు సంతోషం పడుతుంది మీకు ఈవేళ మీరు చేసేటువంటి తప్పులు ఎత్తు చూపుతుంటే దాని వరిచలేనటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది మంచిది గారికి పూర్తిగా ఖండిస్తున్నాం అనేటువంటిది అంటే ఒక రాము గురించి మాట్లాడినా ఇంకోళ్ళ గురించి మాట్లాడినా అది సంఘాన్ని అవమానిస్తున్నారా మీరు ఈ కులని అవమానిస్తున్నారా మీరు అమ్ముడు పోయారు అనేటువంటిది మంచి విధానం మాత్రం కాదు దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను అనేటువంటిది మనం చేస్తూ వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలని కూడా మేము బాసరగా ఉంటాం ఆ దెబ్బతిన్నటువంటి వాళ్ళకి కానీ లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళకి కానీ ఆ పిల్లలకు కానీ ఏ విధంగా న్యాయం చేయాలి ఆ విధంగా ప్రభుత్వం చేసిందన్నారు ప్రభుత్వం అనేటువంటి బాధ్యత సంఘం అనేటువంటి సంఘీభావం తెలిసేటువంటి విధంగా ఆ సంఘంలో జరిగినటువంటి వాడికి మేము ఆదుకున్నామని చెప్పేటువంటి విధంగా చెప్తున్నాం మరొకసారి మీకు ప్రభుత్వానికి మనం చెప్తూ చివరగా ఏదైతే ఏబిఎన్టీఆర్ మాట్లాడేటువంటి దాని కాదు ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి ఏ వేసారా దీనికి ఏం చట్టబద్ధత లేదు మీకు హక్కు ఎక్కడ ఉంది లేకపోతే జీవో ఇచ్చారా దీన్ని చట్టం చేశారా అనేటువంటిది అడిగాడు ఆయన ఏం చిన్న వ్యక్తి కాదు ఈ రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ డీజీ చేసినటువంటి వ్యక్తి మరి ఆయన అడిగాడంటే దాంట్లో వాస్తవం ఉందేమో దాని సమాధానం చెప్పి మా అనుమానాన్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత చాలా ప్రభుత్వం మీద ఉందనేటువంటిది మరి తెలియపరుస్తూ మరి సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా